హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు మీకోసం నేను ఇంకొక టాపిక్తో మీ ముందుకైతే వచ్చాను. వీడియోని అయితే ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే పెట్టండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై అయితే ఇస్తాను. సో విషయం ఏంటంటే, చాలామంది పదే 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 అడుగుతున్నారు, ఆ సిస్టర్ views బాగా వస్తున్నాయి, మేము వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము యూట్యూబ్లో, views బాగా వస్తున్నాయి, వస్తూ వస్తూ sudden down అవుతున్నాయి views అనేది, అది ఎందువల్ల అనేసి చాలామంది అడుగుతున్నారు. నేను దానికి పదే పదే మీకు ఒకటే చెప్తున్నానండి, వినండి, చాలా జాగ్రత్తగా వినండి. నేను చెప్పే విషయం ఏంటంటే, views మనకి వస్తూ తగ్గిపోతున్నాయంటే మీ దగ్గర తప్పు ఉంది, మీరే తప్పు చేస్తున్నారు. మీరు తప్పు చేయడం వల్లే views అనేది sudden down అవుతున్నాయి. ఎందువల్ల అంటే అది కూడా మీకు ఫుల్ క్లారిటీగా నేను చెప్తాను. సో వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి, ఓకే. మ్యాటర్ కోసం అనేసి మీరు స్క్రిప్ట్ చేసి వీడియోని ఆ మ్యాటర్ చూశాక తర్వాత వీడియో నుంచి పక్కకి వెళ్ళిపోతే మీకు కొంచెం అర్థమయ్యి కొంచెం అర్థం కాక ఉంటుంది. సో ఫుల్గా చూడండి, మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు వీడియోస్ సరే ఒక వీడియో తీశారు, మీ మొబైల్లో పెట్టుకున్నారు, రెడీగా పెట్టుకున్నారు యూట్యూబ్లో వీడియో అనేది అప్లోడ్ చేయడానికి అప్లోడ్ చేయడానికి మీ అందులో పెట్టుకున్నారు. సో నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు చాలా జాగ్రత్తగా వినండి. మన దగ్గర వీడియో ఉంది, మనం మన రియల్ ఫేస్, మన ఓన్ వాయిస్ ఇచ్చాము, మన దగ్గర రీల్ ఉంది. సో యూట్యూబ్లో పెట్టేద్దాం, views వచ్చేస్తాయి అని అనుకోవద్దు. అది చాలా మీ గుడ్డితనం అనమాట. నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు ఒక మంచి కంటెంట్ అనేది చేశారు వీడియో, సో లాంగ్ వీడియో చేశారు. లాంగ్ వీడియో చేసినప్పుడు దానికి తగ్గట్టు ఇప్పుడు ఒక వీడియో ఈరోజు పెట్టారంటే ఒక two days three days time ఇవ్వండి. ఆ టైం అనేది ఇచ్చినప్పుడు ఏంటంటే మీకు ఈసారి పెట్టే మీ వీడియో వీడియోకి views అనేవి హై లెవెల్లో వస్తాయి. సో మీరు వీడియో ఉంది కదా అనేసి వెంట వెంటనే వేసుకుంటూ పోతే మనకి లైక్స్ views అనేది అంత సామాన్యంగా రావండి. ఇప్పుడు ఒకసారి ఒకసారి మీరు వీడియో పెట్టినప్పుడు ఆ తర్వాత ఒక టూ డేస్ ఒక త్రీ డేస్ టైం ఇవ్వండి. టైం ఇస్తే మీకు మంచిది, చాలా మంచిది. ఉంది కదా వీడియో అనేసి పెట్టేస్తే అలాగా views వస్తుంటాయి, తగ్గుతుంటాయి, అప్పుడు మనకి యూజ్ ఉండదు కదా. సో ఒక త్రీ డేస్ ఒక ఫోర్ ఫోర్ డేస్ కూడా కాదండి, మళ్ళీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అని వెళ్ళిపోయేవాళ్ళు మళ్ళీ అప్పుడు ఏమవుతుందంటే మన ఛానల్ అనేది డౌన్ అవుద్ది. సో అందుకోసం నేను చెప్పే విషయం ఏంటంటే, ఒక టూ డేస్ ఒక త్రీ డేస్ టైం గ్యాప్ ఇచ్చి మీరు వీడియో నీట్గా చక్కగా పెట్టుకోండి. అప్పుడు మన వీడియో అనేది వైరల్ అవ్వడానికి చాలా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనేసి వీడియో అనేది అప్పుడైతే వైరల్ అవుతుంది.
అదండి విషయము. మీరు పదే పదే వీడియోస్ ఉన్నాయని చెప్పేసి మీరు మీ యూట్యూబ్లో అప్లోడ్ చేయొద్దు. అలా చేస్తే మనకి రీచ్ అనేది ఉండదు. మన కంటెంట్ ఉంది కానీ ఏం లాభం, నువ్వు డైలీ పెడుతున్నావు వీడియోస్, అప్పుడు అనేది రీచ్ అనేది ఉండదు ఛానల్కి. నువ్వు త్వరగా రీచ్ అవ్వాలి, నేను త్వరగా సక్సెస్ అవ్వాలి యూట్యూబ్లో అనుకుంటే మాత్రం ఇలా చెయ్యి. ఒక వీడియో పెట్టిన తర్వాత ఒక two days three days time gap ఇవ్వు, అప్పుడు ఖచ్చితంగా నీ ఛానల్ అనేది రీచ్ అవుతుంది. నీ నువ్వు పెట్టే ప్రతి వీడియోస్కి ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. ఇంకొక విషయం చాలా జాగ్రత్తగా వినండి. ఇంకొక విషయం నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు ఒక లాంగ్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు పెట్టి వదిలేయకండి. సో పెట్టి వదిలేయకుండే వదిలేయకుండా మీకు తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా సరే ఎక్కడో వాట్సాప్ స్టేటస్లో కానీ, ఫేస్బుక్ స్టోరీలో కానీ, ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కానీ షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ వీడియోని చూడకుండా, ఓపెన్ చేసి చూడకుండా షేర్ చేయండి. షేర్ చేస్తున్నాను నేను, వాళ్ళు చూడట్లేదు, ఇంకేం లాభం, ఇంకెందుకు షేర్ చేసి అని అనుకోవద్దు. అది కూడా చెప్తాను చాలా జాగ్రత్తగా. వాళ్ళు చూసినా చూడకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చేతిలో నుంచి అదైతే షేర్ అనేది వెళ్ళాలి వీడియోకి. ఒక వీడియో మనం పెట్టినప్పుడు దానికి షేర్ అనేది నువ్వు చేసావంటే సో అది క్లిక్ అయ్యిద్ది, ఆ వీడియో అనేది క్లిక్ అవుద్ది. సో వాళ్ళు చూడట్లేదు కదా, నేను పెట్టి కూడా వేస్ట్ అని చెప్పేసి అనుకోవద్దండి. అది నేను చెప్పే విషయము. సో ఫుల్ క్లారిటీ మీకు అర్థమయ్యే ఉంటుంది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అయితే పెట్టండి, నేను ఖచ్చితంగా ఆ కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. ఇంకొక విషయం, మీరు ఏ కామెంట్ పెట్టినా మీకు ఏ డౌట్ ఉన్నా నేను కామెంట్ పెట్టింది కూడా కాక మీకోసం ప్రత్యేకంగా వీడియోలో ఫుల్ క్లారిటీగా అయితే నేను చెప్తాను. అది విషయం, ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.